శ్రీశైల మల్లన్న తలపాగకు ఆ ఊరికి అవినాభావ సంబంధముంది. పరమశివుని పాలనేత్రాల నుంచి ఉద్భవించి దేవతలకు వస్త్రాలు తయారు చేయించిన దేవల మనుబ్రహ్మ వారసులు దేవాంగులకు అంతటి అరుదైన అవకాశం దక్కింది. మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైల మల్లన్నకు ప్రీతిపాత్రమైన తలపాగా కట్టే అదృష్టాన్ని ఆ కుటుంబం దక్కించుకుంది. కళ్యాణ వేడుకకు ప్రధానంగా చేనేత మగ్గంపై పృథ్వీవంశీయులు నేసే తలపాగను చుడతారు. ఇంతటి అవకాశం వారికి దక్కడం వారి పూర్వజన్మ సుకృతమని వారు భావిస్తారు. నిత్యం నియమనిష్టలతో స్వామివారి తలపాగాను నేస్తారు. అసలు శ్రీశైల తలపాగా తయారీకి పృథ్వీ కుటుంబానికి, దేవాంగులకు, చీరాల ప్రాంతానికి ఉన్న చరిత్రను ఒకసారి తెలుసుకుందాం. సృష్టి ఆరంభంలో మహాదేవుడు దేవతలకు వస్త్రాలు తయారు చేసేందుకు దేవల మనుబ్రహ్మను సృష్టిస్తాడు. అప్పటి వరకు జంతు చర్మాలను దేవతలు ధరించేవారు. దేవల మనుబ్రహ్మ సృష్టి తర్వాత వస్త్ర తయారీ ఆరంభమైంది. దేవల మనుబ్రహ్మ వారసులుగా దేవాంగులు ఖ్యాతి గడించారు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో దేవాంగ కులస్తులు ఎక్కువగా ఉంటారు. ఆ దేవాంగ కులానికి చెందిన పృథ్వీ కుటుంబీకులకు శ్రీశైల మల్లన్న తలపాగా ధరించే అవకాశం లభించింది. ఆ తలపాగాను చీరాల సమీపంలోని దేవాంగపురి, హస్తినాపురం వాస్తవ్యులు తయారు చేయడం అనాదిగా వస్తోంది. శివరాత్రి సందర్భంగా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేయాలంటే ప్రకాశం జిల్లా చీరాల మండలం దేవాంగపురి హస్తినాపురానికి చెందిన ఓ సామాన్య చేనేత కుటుంబానికి చెందిన పృథ్వీ వంశస్థులైన వెంకటేశ్వర్లు నేసిన తలపాగా ఉండాల్సిందే. ఈ ఆచారం గత 3 తరాలుగా ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. ఈ తలపాగా తయారీకి ఏడాదంతా శ్రమించాల్సిందే. రోజుకు మూర చొప్పున 360 మూరలు చేనేత వస్త్రాన్ని తయారు చేస్తారు. దీనిని తయారు చేసే సమయంలో ఎంతో నియమనిష్టలతో ఉపవాసాలుండి ఆ స్వామివారిని స్మరించుకుంటూ వెంకటేశ్వర్లతో పాటు కుటుంబం మొత్తం ఈ నేత నేస్తారు. ఈ విధంగా నేసిన తలపాగను శివరాత్రికి 4 రోజుల ముందు గ్రామోత్సవం నిర్వహించి అనంతరం శ్రీశైలంకి తీసుకొస్తారు. శివరాత్రి రోజు జరిగే మల్లన్న కళ్యాణానికి వరుడుగా తీర్చిదిద్దేందుకు తలపాగా అలంకరిస్తారు.
నియమనిష్టలతో కార్తీక మాసం మొదలుకుని మేము మహాశివరాత్రి ముందు వరకు రోజుకొక మూర చొప్పున 300 మూరలు తయారు చేసి స్వామివారికి సమర్పించడం జరుగుతూ ఉన్నది. ఆలయ శిఖరమునకు నవనందులకు రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్యకాలంలో లింగోద్భవ సమయంలో స్వామివార్ల కళ్యాణమునకు ముందుగా ఈ పాగా అలంకరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి 12 గంటలకు వెంకటేశ్వర్లు దిగంబరంగా 150 గజాలుండే ఈ పాగా వస్త్రాన్ని గర్భాలయ శిఖరం నుండి నవనందులను కలుపుతూ అలంకరిస్తారు. ఈ విధంగా విశిష్టత కూడుకున్న ఈ వస్త్రాన్ని కళ్యాణం అనంతరం వేలం వేస్తారు. దానిని దక్కించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు సైతం ఎంతో మంది పోటీ పడతారు. ఇంతటి విశిష్టత కలిగిన మల్లన్న కళ్యాణానికి సంబంధించిన తలపాగా తయారు చేసే అవకాశం దక్కించుకున్న పృథ్వీ వంశస్థులు 3 తరాలకు పైగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పృథ్వీ వెంకటేశ్వర్లు సుమారుగా 50 సంవత్సరాల నుండి వారసత్వంగా చేపడుతున్నారు. తలపాగా నేస్తూ శివరాత్రి ముందు రోజున శ్రీశైలం వెళ్లి ఆలయ లాంఛనాలతో ఆ వస్త్రాన్ని స్వామివారికి అలంకరిస్తున్నారు. కానీ ప్రస్తుతం వెంకటేశ్వర్లు అనారోగ్యానికి గురి కావడంతో ఆయన కుమారుడు సుబ్బారావు ఆలయ లాంఛనాలతో బాగా అలంకరణ చేయనున్నారు. ఇటువంటి అరుదైన అవకాశం తమ ప్రాంతానికి దక్కడం పృథ్వీ వంశస్థులకే కాక చీరాలకు కూడా మంచి గుర్తింపు లభిస్తుందని గ్రామస్తులంటున్నారు.